హాయ్ అండి. పల్లీ చట్నీ అందరూ చేసుకుంటారు. బట్ హోటల్ టేస్ట్ రావాలి అంటే పల్లీ చట్నీ ఎలా చేయాలో తెలుసా అండి? ఒక్కసారి చూడండి, చెప్పేస్తాను. ఓకే, పల్లీలు పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలండి. ఓకే, ఆ వేయించుకున్న వాటిని ఇలా కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి మనం వేయించి పెట్టుకున్న వాటిని వేసేయాలి. ఇలా వేయటం వల్ల అవి చక్కగా మళ్ళీ నానిపోతాయండి. నానిపోయి రుబ్బుతున్న టేస్ట్ వస్తుంది. మనం మిక్సీ కన్నా గ్రైండర్లో కానీ రోట్లో కానీ చేస్తే ఎలా టేస్ట్ వస్తుందో అదేవిధంగా టేస్ట్ రావాలి అనుకుంటే వీటిని ఇలా వాటర్లో వేసుకోవాలండి. ఓకే, ఇలా వాటర్లో వేసుకొని ఒక 5 మినిట్స్ వాటిని అలా ఉంచేస్తే అవి చక్కగా ఇది నానిపోతాయి. ఆ నానిపోయిన వాటిని మనం మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ నేను మళ్ళీ చూపిస్తానండి. ఓకే, ఇలా ఒక 5 మినిట్స్ నానిపోయినాయి కదా, దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఓకే, ఇలా మొత్తం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఓకేనా అండి? ఇలా అన్నీ తీసుకున్న తర్వాత దీనిలోకి ఉప్పు అండి, కళ్ళుప్పు. ఓకే, ఉప్పు కూడా వేసేసుకుందామండి. అలానే దీనిలోకి ఒక చిన్న వెల్లుల్లిపాయ వేద్దామండి. ఓకే, ఒక చిన్న వెల్లుల్లి ఇట్లా అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. ఓకేనా? మళ్ళీ నేను మిక్సీ వేసి చూపిస్తాను. ఓకే, ఆ మిక్సీ పని అయ్యేలోపు తాలింపు వేసుకుందామండి చట్నీకి. ఓకే, తాలింపు కోసం చిన్న బాండీ తీసుకున్నాను, ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కాలి. ఓకేనా అండి? ఎక్కాక తాలింపు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు దినుసులు వేసానండి. ఓకే, ఇవి కొంచెం వేగాక దీనిలో కాస్త ఇంగువ అండి. నేను పచ్చళ్ళలోకి ఇంగువ వాడతానండి. ఓకే, సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీనిలోకి కొంచెం కరివేపాకు. చట్నీ అయితే మిక్సీ వేసేసానండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఓకేనా? బౌల్లోకి తీసుకున్న తర్వాత తాలింపు వేసేసుకుందామండి. ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపుని చట్నీలోకి వేసేసుకుందాం. ఓకేనా? అంతేనండి.
హోటల్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా? మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చూడండి, అవునో కాదో చెప్పండి. ఓకేనా? Thank you. ఈ పల్లీ చట్నీలోకి కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే కొబ్బరి ఎప్పుడంటే అప్పుడు ఉండదు కదా. ఇంట్లో ఏ పూజ చేసినప్పుడు, పండగలకు కొబ్బరి చిప్పలు ఉంటాయి కాబట్టి అప్పుడు మాత్రం కంపల్సరీగా వేస్తాను. మామూలు టైంలో అంటే ఉండదు కదండి, అందుకే మామూలుగా వేస్తాను. ఓకేనా అండి? మీకోసం, మీ అందరి కోసం హోటల్లో చేసే పల్లి చట్నీ ఎలా చేయాలి అనేది చూపించేశాను కదా. ఇక మీదేనండి ఆలస్యం. ట్రై చేయండి, తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేసేయండి. ఓకే.